కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు Intex Inverter A C remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన మాటలలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ఏసీని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తరువాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంతగా తగ్గుతుంది. మీరు దాని ఉష్ణోగ్రతను ఎంత తగ్గిస్తే అది అంతగా చల్లబడుతుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత పదహారు డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత పెంచే బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంత ఎక్కువగా పెరుగుతుంది మరియు ఏసీ శీతలీకరణను తగ్గించడం ప్రారంభిస్తుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు. మీరు కేవలం చల్లదనాన్ని కోరుకుంటూ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే మీరు దానిని ఇరవై ఆరు డిగ్రీల వద్ద ఉపయోగించాలి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీలు చాలా చల్లగా ఉన్నట్లు భావిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయండి. మరియు మీకు ఇరవై ఆరు డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయండి. తర్వాతి బటన్ Swing. ఇది ఏసీ ముందు Swing కోసం ఉన్న బటన్. ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు Swing ఫ్లాప్ని ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది. మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కినప్పుడు Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇండోర్ యూనిట్ నుండి వచ్చే గాలి Fan వేగం మీద ఆధారపడి ఉంటుంది. ఇది నాలుగు వేగంతో పనిచేస్తుంది. ప్రస్తుతం Fan వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం లోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం Fan వేగం హైలో ఉంది. మీ అవసరాలకు అనుగుణంగా Fan వేగాన్ని మీరు నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే Fan వేగాన్ని ఎక్కువగా సెట్ చేయండి. తదుపరి బటన్ అడాప్టబుల్. ఇన్వర్టర్ ఏసీపై ఉన్న అడాప్టబుల్ బటన్ సహాయంతో మీరు మీ అవసరానికి అనుగుణంగా ఎయిర్ కండిషనర్ కూలింగ్ను సర్దుబాటు చేసుకోవచ్చు. ఇది మీకు విద్యుత్ బిల్లులను ఆదా చేయడంలో సహాయపడుతుంది మరియు మీని మరింత సమర్థవంతంగా చేస్తుంది. అడాప్టబుల్ బటన్ సహాయంతో మీరు ఏసీ సామర్థ్యాన్ని పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. ఉదాహరణకు, వేడి రోజులలో గది రద్దీగా ఉన్నప్పుడు మీరు సామర్థ్యాన్ని ఒకటి పాయింట్ ఐదు టన్నులకు పెంచవచ్చు. తేలికైన రోజుల్లో మీరు సామర్థ్యాన్ని ఒకటి టన్నుకు తగ్గించవచ్చు. ఏసీ సి ఒకటి సుమారు నలభై శాతం పనిచేయడం ద్వారా గదిని చల్లబరుస్తుంది. సి రెండు సుమారు అరవై శాతం పనిచేయడం ద్వారా గదిని చల్లబరుస్తుంది. సి మూడు సుమారు ఎనభై శాతం పనిచేయడం ద్వారా గదిని చల్లబరుస్తుంది మరియు సి నాలుగు ఒక వంద శాతం పనిచేయడం ద్వారా గదిని చల్లబరుస్తుంది. మీరు తేలికపాటి రోజులకు సి ఒకటి, మితమైన శీతలీకరణ అవసరాలకు సి రెండు, వేడి రోజులకు సి మూడు మరియు గదిని త్వరగా చల్లబరచాల్సినప్పుడు సి నాలుగు ఉపయోగించవచ్చు.
ఆ తరువాత Timer ఆన్ ఆఫ్ బటన్ నొక్కినప్పుడు Timer ఆఫ్ సమయం కనిపించడం ప్రారంభమవుతుంది. ఏసీ ఆటోమేటిక్గా ఆఫ్ కావడానికి మనం ముందుగా Timer ఆఫ్లో సమయాన్ని సెట్ చేయాలి. నా ఏసీ ఏడు గంటల్లో ఆటోమేటిక్గా ఆపివేయబడాలని నేను కోరుకుంటున్నాను అనుకుందాం. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని ఉష్ణోగ్రత పెరుగుదల మరియు తగ్గింపు బటన్లను ఉపయోగించి దానిని ఏడు గంటలకు సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్లో Timer ఆఫ్ సమయాన్ని జోడించాను. ఇప్పుడు Timer ఆఫ్ స్వయంచాలకంగా సెట్ చేయబడుతుంది. ఈ బటన్లో మీరు టైమర్ను ఆఫ్ చేయడానికి మాత్రమే సెట్ చేయవచ్చు. మీరు టైమర్ను రద్దు చేయాలనుకుంటే రిమోట్లోని ఆన్ ఆఫ్ బటన్ను రెండుసార్లు నొక్కితే Timer రద్దు అవుతుంది. తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్ నాలుగు విధులను కలిగి ఉంది. మోడ్ బటన్ నొక్కినప్పుడు మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం Cool మోడ్లో ఉంది. ప్రస్తుతం Dry మోడ్లో ఉంది. ప్రస్తుతం Fan మోడ్లో ఉన్నాను. ప్రస్తుతం Auto మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ గురించి వివరాలను చాలా సరళమైన మాటలలో చెబుతాను. ఆ తర్వాత తదుపరి మోడ్ Cool. Cool మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు Cool మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Dry అవుతుంది. వర్షాకాలంలో మీరు డ్రైని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో తేమ చాలా ఉంటుంది మరియు జిగటగా ఉండే వేడి ఉంటుంది. కాబట్టి Dry మోడ్లో ఏసీని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Fan మోడ్. Fan మోడ్లో ఏసీ చల్లబడదు. ఇండోర్ యూనిట్ యొక్క Fan మాత్రమే నడుస్తుంది. మీ గదిలో Fan లేదని, మీకు ఏసీ కూలింగ్ అవసరం లేదని, మీరు ఏసీ Fan వాడాలనుకుంటే Fan మోడ్ వాడవచ్చు. ఆ తర్వాత మళ్లీ మోడ్ బటన్ నొక్కితే Auto మోడ్ వస్తుంది. Auto మోడ్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దాని స్వంతదాని ప్రకారం పనిచేస్తుంది. ఏసీ యొక్క శీతలీకరణ సరిపోదని మీరు భావిస్తే ఉష్ణోగ్రతను పైకి క్రిందికి బటన్తో శీతలీకరణను పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ మూడు నిమిషాల్లో ఆన్ అవుతుంది. కానీ టర్బో బటన్ నొక్కితే కంప్రెసర్ ఒకటి నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ Fan వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయటి నుండి మీ గదికి వస్తున్నట్లయితే మరియు మీ గది చాలా వేడిగా ఉంటే మరియు మీరు గదిలో చాలా వేడిగా అనిపిస్తే మరియు మీకు త్వరగా చల్లబరచాల్సిన అవసరం ఉంటే మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి button summer cool. Summer cool button మరియు టర్బో బటన్ రెండూ ఒకే ఫంక్షన్ కోసం పనిచేస్తాయి. తదుపరి బటన్ డిమ్. డిమ్ బటన్ను నొక్కితే మీ ఏసీ డిస్ప్లే ఆగిపోతుంది, కానీ మీ ఏసీ ఆన్లోనే ఉంటుంది. మీరు ఈ బటన్ను ఏసీ యొక్క డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే ఉపయోగించవచ్చు.
తర్వాతి button sleep. Intex air conditioner ఏసీలోని sleep mode స్వయంచాలకంగా ఉష్ణోగ్రతను సర్దుబాటు చేసి సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ ఒక నిర్దిష్ట సమయం వరకు ప్రతి గంటకు ఒకటి డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతను పెంచుతుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలో సహజంగా వచ్చే తగ్గుదలను భర్తీ చేయడానికి ఈ మోడ్ ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. ఇది గది చాలా చల్లగా మరియు అసౌకర్యంగా మారకుండా చూస్తుంది. ఈ మోడ్ ఏసీ సెట్టింగ్లను మార్చడానికి మేల్కొనాల్సిన అవసరం లేకుండానే మీరు నిద్రపోవడానికి అనుమతిస్తుంది. ఈ మోడ్ ప్రశాంతమైన ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ తెలివైనది మరియు తక్కువ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. తర్వాతి button self clean. Self clean function unit లోపలి భాగాన్ని శుభ్రం చేయడానికి ఏసీ యొక్క శీతలీకరణ విధానాన్ని ఉపయోగిస్తుంది. ఇది ఉష్ణ వినిమాయకాన్ని స్తంభింపజేస్తుంది, ధూళి, ధూళి మరియు సూక్ష్మజీవులను మంచు పొరలో బంధిస్తుంది. అప్పుడు ఉష్ణ వినిమాయకం వేడెక్కుతుంది, మంచును కరిగించి మురికిని తీసివేస్తుంది మరియు నీరు స్వయంచాలకంగా డ్రైన్ అసెంబ్లీ ద్వారా బయటకు పంపబడుతుంది. ఎయిర్ కండిషనర్ స్విచ్ ఆఫ్ చేసిన వెంటనే ఇది ప్రారంభమవుతుంది. మొత్తం ప్రక్రియ దాదాపు ఇరవై ఒక్క నిమిషాలు పడుతుంది. ఇందులో డీఫ్రాస్టింగ్ మరియు శుభ్రపరచడానికి పదిహేను నిమిషాలు మరియు ఎండబెట్టడానికి ఆరు నిమిషాలు ఉంటాయి. తదుపరి బటన్ ఈకో. ఈకో బటన్ను నొక్కడం ద్వారా మీ ఏసీ ఇరవై నాలుగు డిగ్రీల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ ఫ్యాన్ వేగం ఆటోలో పనిచేయడం ప్రారంభమవుతుంది. ఇది మీలో శక్తిని ఆదా చేస్తుంది. తదుపరి ఫంక్షన్ సైలెంట్. సైలెంట్ ఫంక్షన్ని ఉపయోగించడం ద్వారా ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం చాలా నెమ్మదిగా మారుతుంది మరియు ఏసీ పూర్తిగా నిశ్శబ్దంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. నేను ఇచ్చిన సమాచారం మీకు అర్థమైతే దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.